జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఈరోజు నేను మీకు దేవ పితృకార్యాలకు సంబంధించిన ఒక విషయాన్ని గురించి చెప్తున్నాను. దేవపితృకార్యాభ్యాం నా ప్రమదితవ్యం అంటే దేవపితృకార్యాలలో ఏమరపాటు కూడదు, అంటే చెయ్యకుండా ఉండకూడదు అని చెప్తుంది యజుర్వేదం. గృహస్థుని యొక్క ఆశ్రమంలోకి వెళ్ళబోతున్న వ్యక్తికి గురువు ఇచ్చే ఆదేశం అనేది మొదటగా గురువు శిష్యుడికి ఇచ్చే ఆదేశము ఇదే, అంటే శాసనం అని కూడా అనుకోవచ్చు. నిత్యము దేవకార్యం పితృకార్యం అనేది చేసుకోవాలి. అంటే దేవతలను తృప్తిపరచడం, పితృదేవతలను తృప్తిపరచడం ప్రతి ఒక్కని యొక్క కర్తవ్యం. ఇది అత్యంత ముఖ్యమైన పనిగా శాసిస్తుంది వేద ధర్మం. మనకి స్థూల దృష్టి మాత్రమే ఉండడం చేత దేవతా స్పృహ అనేది ఉండదు. కానీ దేవతల సహకారం లేనిదే ఈ ప్రకృతిలో ఏదీ కూడా జరగదు. పంచభూతాలు, వాటి శక్తులు, ప్రవర్తన అంతా నిర్వహించే వైశ్విక శక్తులే, అంటే కాస్మోటిక్ ఎనర్జీ అంటారు దీన్నే. అదేవిధంగా ప్రకృతిని అనుభవించే మన ఇంద్రియ శక్తులు దేవతా కృప వలనే నిర్వహించబడతాయి. అందుకే ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క దేవత ఉంటారు. జీవ సుకృత సుకృతాలను సుకృతం సుకృతాలకు బట్టి ఆ దేవతా శక్తి ఆ ఇంద్రియాలలో ప్రసరిస్తుంది. ఆ కారణం చేతనే దేవతకి కృతజ్ఞత ప్రకటించాల్సిన బాధ్యత ప్రతి వానికి ఉంది. ఈ హేతు వలనే మన ఋషులు దేవయజ్ఞాన్ని ఏర్పరిచారు. నిత్యం త్రిసంధ్యలలో దేవతా ఉపాసన అనేది నియమించబడింది. నిత్య నైమిత్తిక కర్మల ద్వారా దేవతలను అర్చిస్తాం మనమందరం కూడా. నిత్యం చేసే పూజాధికారం ఏమంటారు? నిత్య కర్మలు అంటారు. వినాయక చవితి, శివరాత్రి, ఏకాదశి మొదలైనవి నైమిత్తికాలు. ఇంకొకటి కామ్య కర్మలు, అంటే ఏదైనా కోరికతో చేసే కర్మలు, వ్రతాదులు. ఇందులో నిష్కామ భావం ఉన్నవాళ్ళు, అంటే ఏ కోరిక లేని వాళ్ళు కామ్య కర్మలు మానివేయవచ్చు, కానీ నిత్య నైమిత్తిక కర్మలు అనేవి మానరాదు.
నాకు ఏ కోరిక లేదు అనే యోగులు కూడా కృతజ్ఞస్య నివృత్తయే, కృతజ్ఞత దోష పరిహారార్థం వారి విధిలో వారు దేవతారాధన అనేది చేస్తారు. అభిష్ట దైవంతో పాటుగా ఇతర దేవతారాధన కూడా అవసరమేనని వైదిక సాంప్రదాయం. ఒక ఇల్లు అనగానే గృహదేవతలు ఉంటారు. వారిని తృప్తిపరచాలంటే ఇంట్లో దీపారాధన, నివేదన మొదలైనవి జరగాలి. లేకపోతే ఇంటికి అశాంతి. కోరికలు మనకు లేవని డాంభికాలు చెప్పినా అవసరాలు మనకు ఉంటాయి. అవసరాలు తీరిపోతున్నంత కాలము అవి కోరికలు అని అనిపించవు. అవి లభించనప్పుడు కోరికలుగా మారుతాయి. ఇచ్చే శక్తి, అనుభవించే శక్తి కూడా దేవతా శక్తులే. ఈ రెండో సరిగ్గా పనిచేస్తున్నందుకు కృతజ్ఞత పని చేయాలని ప్రార్థన. ఇదే దేవతా ఆరాధన. మన అస్తిత్వానికి ఆధారం మన పూర్వీకులు. అంటే మనం ఇలా ఉన్నామంటే దానికి కారణం ఏంటి? మన పూర్వీకులు. కేవలం తల్లిదండ్రులకే కాక తాత ముత్తాతలకి కూడా మన జీవిత నిర్వహణలో ప్రధాన భాగం అనేది వహిస్తూ ఉంటుంది. ఆచారాలు, సాంప్రదాయాలు, విద్య, సంపద అన్నీ పూర్వతరాల నుంచి లభించినవే. అందుకే వారి పట్ల కృతజ్ఞత అనేది ప్రకటించాలి. ఇది పెద్దలు ఆశించే ఆశ మాత్రమే కాదు, పిల్లలు చూపించవలసిన బాధ్యత. బ్రతికుండగా తల్లిదండ్రులను సంతోషపరచడం, తదనంతరం పితృకర్మల ద్వారా వారిని తృప్తిపరచడం, ఇది ప్రతి మనిషికి కర్తవ్యం. శారీరకంగా పెద్దలతో ఉన్న బంధం దూరమైనా సూక్ష్మంగా భావనాపరంగా వారితో బంధం వీడదు. జీవించి ఉన్నంతకాలం మనలోనే ఉంటుంది. అందుకే జీవితాంతం పితృకర్మలు అనేవి చేస్తూనే ఉండాలి. ఆ పితరులు వేరే జన్మలు తీసుకుంటే లాంటి తర్కాలతో మనకు అస్సలు పని లేదు. తీసుకోకపోతే మన కర్మలు వారికి సూక్ష్మలోకాలో ఆధారమవుతూ ఉంటాయి. వేరే జన్మ తీసుకున్నా అప్పుడు అక్కరకు వస్తాయి. వారు గ్రహించినా గ్రహించకపోయినా పితృభావం పట్ల కృతజ్ఞత చూపించే పుత్రుని దేవతలు అనుగ్రహిస్తారు. అలా చేసే వారిని ఆ యొక్క దేవతలు పితరులు కూడా అనుగ్రహిస్తూ ఉంటారు. పరంపరగా వస్తున్న దేవకార్యాల నుండి, పితృకార్యాల నుండి ఏనాడు కూడా తప్పరాదు. తప్పితే పాపకారం అని శాస్త్ర వచనం.
పాప కారకమని శాస్త్రవచనం. అటువంటి పరంపరాగత సంస్కృతి నుంచి క్రమేపీ దూరమవుతున్నారు. నిత్యం యథావిధి కాసేపైనా దేవతారాధన చేయడం లేదు. ఏ పర్వదినాల్లోనో ఏమి ఆచరించాలో కూడా తెలియని స్థితికి మనం అందరం కూడా వెళ్ళిపోయారు. క్రమంగా ఒకదానికొకటి ఆచరిస్తున్నారు కూడా. విధి నిషేధాలు తారుమారవుతున్నాయి. పితృకర్మలు కూడా అందరూ విస్మరిస్తున్నారు. సత్యం వద ధర్మం చర మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ అని చెప్పిన శాసనాల్లోనే ఈ పై శాసనాన్ని చేసింది వేదం. దీనికి విరుద్ధంగా నడవడం వేద విరుద్ధమే. వేద ధర్మాచరణలో దేవ పితృకార్యాలను శ్రద్ధగా చేయడం అత్యంత ప్రధానమైన విషయం. జై శ్రీమన్నారాయణ.